నమస్తే, నేను మీ Viswam Master, life coach, sky yoga certified coach. ఈ వీడియోలో ప్రపంచమంతా ప్రతిరోజు ఎప్పుడు ఎక్కడ చూసినా వినిపించే బ్లడ్ ప్రెషర్, రక్తపోటు, ఈ సమస్య నుంచి బయటపడడానికి ఒక 10 నిమిషాలు మీకోసం మీరు వెచ్చించండి. ఇప్పుడు ఆ 10 నిమిషాలు నాతో పాటు కలిసి ధ్యానం చేద్దాం. నేను మిమ్మల్ని గైడ్ చేస్తూ ఉంటాను. చక్కగా ముద్రలో ఉషస్సు ముద్ర అంటారు. చేతి వేళ్ళని ఇలా కలిపి ఈ రెండు బొటన వేళ్ళని తాకించి ఇలా ఒడిలో పెట్టుకొని నేల మీద కానీ ఇలా కుర్చీలో కానీ సోఫాలో కానీ ఎక్కడైనా చేయండి. ఒకవేళ మీకు ఆఫీస్లో ఉన్నా సరే ఒక 2 నిమిషాలు పక్కకి వెళ్ళి ఎన్ని నిమిషాలు వీలైతే అన్ని నిమిషాలు ఈ వీడియో పెట్టుకొని మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. దీనికంటే ముందు చక్కగా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేద్దాం. ఎడమ చేతిని చిన్ముద్రలో ఉంచి మీ తొడ మీద పెట్టుకోండి. ఈ కుడి చేతి బొటన వేలుతో కుడి ముక్కుని మూసిపెట్టి ఎడమ ముక్కు ద్వారా గాలి తీసుకోండి. ఎడమ ముక్కు ద్వారానే వదిలిపెట్టండి. రిలాక్స్. వెంటనే రక్త ప్రసరణ మామూలు స్థాయిలోకి వచ్చేస్తుంది, నార్మల్. వెంటనే మీరు రిలీఫ్ పొందుతారు. ఇంకొక వ్యాయామం చేద్దాం, బ్రీతింగ్ ఎక్సర్సైజ్. ఎడమ కుడి ముక్కుని మూసిపెట్టి ఎడమ నుంచి తీసుకొని అనులోమ విలోమ చేద్దాం. ఎడమ తీసుకుందాం, కుడి వైపున వదిలిపెడదాం. మళ్ళీ కుడి వైపున తీసుకొని ఎడమ వైపు వదిలిపెడదాం. ఇది రెండవ ఎక్సర్సైజ్. ఇక మూడవది, ముక్కు ద్వారా తీసుకుని నోటి ద్వారా వదిలిపెట్టడం. Deep inhale, slow exhale. ఇలా 2-3 టైమ్స్ చేసుకున్న తర్వాత ఇక నాలుగవ ఎక్సర్సైజ్, నోటి ద్వారా తీసుకుని ముక్కు ద్వారా వదిలిపెట్టడం. నోటి ద్వారా తీసుకునేటప్పుడు నోటిని ఇలా ఉంగరంలా చేయాలి.
చాలా రిలాక్స్ అయిపోతారు. వెంటనే మామూలు స్థితిలోకి వచ్చేస్తుంది మీ రక్తపోటు. ఓకేనా? ఇప్పుడు దీనికి సంబంధించిన మెడిటేషన్ చేద్దాం. నేను గైడ్ చేస్తూ ఉంటాను. రెండు చేతి వేళ్ళని ఇలా కలిపి, బొటన వేళ్ళు ఇలా కలిపి ఇలా ఒళ్ళో పెట్టుకోండి. కళ్ళు మూసుకోండి. దీనివల్ల stress, anxiety, BP, hypertension, మీ లోపల ఉండేటటువంటి ఎలాంటి మెంటల్ టెన్షన్, ప్రెషర్స్ ఎలాంటివైనా సరే పూర్తిగా మీ నుంచి దూరం అయిపోయి రిలాక్స్గా మీరు వర్క్, బిజినెస్ హ్యాపీగా చేసుకోగలుగుతారు. Are you ready? చేతి వేళ్ళు ఇలా కలిపి ఉంచి ఈ బొటన్ వేళ్ళు తాకించండి. కళ్ళు మూసుకోండి. ముక్కు ద్వారా deep inhale, slow exhale. Deep inhale, slow exhale. Deep inhale, slow exhale. Relax. Relax your body. Relax your head. Relax your forehead. Relax your eyes. Relax your nose. Relax your ears, cheeks, chin, head, neck, throat, shoulders, arms, hands, hands, fingers, back side of the body, your backbone, keep it straight. మీ వెన్నెముక నిటారుగా ఉంచండి, వీలైనంత నిటారుగా ఉంచండి. మీ హృదయాన్ని గమనించండి, చెస్ట్ భాగాన్ని రిలాక్స్.
మీ పొట్టని గమనించండి. Relax your belly, relax your abdomen, relax, relax your waist. మీ నడుముని రిలాక్స్ చేస్తున్నారు. Relax your lap. మీ తొడలు రిలాక్స్ అవుతున్నాయి. Knees, calf muscles, ankle joint, feet, relax, relax, relax. Head to toe, your body going to be totally relax, relax, relax. మీ రక్త ప్రసరణ సవ్యంగా, సక్రమంగా గుండె నుండి మీ శరీరంలోని అన్ని అవయవాలకు ఎంతో సరళంగా, హాయిగా, ప్రశాంతంగా ఒక చక్కని నదీ ప్రవాహంలాగా అద్భుతంగా కొనసాగుతూ ఉండడాన్ని మీరు గమనిస్తారు. Feel the vibrations, feel the energy, observe your feelings, observe your blood circulation. ఎంత చక్కగా మీ గుండె పనిచేస్తుందో చూడండి. వెయిన్స్లో బ్లడ్ ఎలా ప్రవహిస్తుందో, రక్తనాళాల్లో రక్త ప్రవాహం ఎలా కొనసాగుతుందో గమనించండి. శరీరంలోని అన్ని భాగాల్లో, మీ మెదడులో రక్త ప్రసరణ అద్భుతంగా, సవ్యంగా, సక్రమంగా, ప్రశాంతంగా కొనసాగుటాన్ని మీరు గమనిస్తారు. Relax, relax, relax.
మీ కుడి మెదడులో నరాలు, నాడులు విశ్రాంతిగా, ప్రశాంతంగా, చక్కగా పనిచేయడాన్ని మీరు గమనిస్తారు. మీ ఎడమ మెదడులో నాడులు, నరాలు, కండరాలు విశ్రాంతిగా, ప్రశాంతంగా, హాయిగా, చక్కగా పనిచేయడాన్ని మీరు గమనిస్తారు. మీ మెదడు మీ శరీరానికి అవసరమైన రక్త ప్రసరణ వ్యవస్థను చక్కగా నియంత్రణ చేయడాన్ని మీరు గమనిస్తారు. బ్లడ్ సర్క్యులేషన్ని మీ మైండ్ చక్కగా నిర్వహిస్తుంది, మేనేజ్మెంట్ చేయడాన్ని మీరు గమనిస్తారు. Blood circulation network in your body is perfectly moving and working. Your blood circulation network, heart, kidneys, veins network is working properly. ఈ నిర్వహణ వ్యవస్థ, రక్త ప్రసరణ నిర్వహణ వ్యవస్థ మీ శరీరంలో సవ్యంగా, సక్రమంగా, అద్భుతంగా కొనసాగడాన్ని మీరు గమనిస్తారు. మీ శరీరం ఎంతో ఆరోగ్యంగా, విశ్రాంతిగా, ప్రశాంతంగా ఉండడాన్ని మీరు గమనిస్తారు. Relax, relax. మీ కళ్ళు, మీ ముక్కు, మీ నోరు, మీ నాలుక, మీ గొంతు లోపలి భాగాలలో, రక్తనాళాలలో రక్త ప్రసరణ వ్యవస్థ చక్కగా అద్భుతంగా కొనసాగడాన్ని మీరు గమనిస్తారు. మీ గుండె నుంచి రక్తము ఎలా ప్రసరిస్తోందో, ప్రవహిస్తోందో, మూత్రపిండాలు ఏ విధంగా పనిచేస్తున్నాయో మీరు గమనిస్తున్నారు. ఆరోగ్యకరంగా, ఎంతో సులువుగా, సులభంగా ఈ నియంత్రణ కొనసాగుతోంది. మీ శరీరం ఎంతో ఆరోగ్యంగా ఈ కార్యక్రమంలో, ఈ ప్రక్రియలో కొనసాగడాన్ని, సహకరించడాన్ని మీరు గమనిస్తారు.
మీరు తీసుకున్న ఆహారం శుద్ధి చేయబడి, జీర్ణం చేయబడి రక్తంలా మారడాన్ని మీరు గమనిస్తారు. ఆ రక్తం గుండెకి చేరి గుండె నుంచి శరీరంలోని ఇతర భాగాలన్నింటికీ సరఫరా కావడాన్ని మీరు గమనిస్తున్నారు. ఈ ప్రసరణ వ్యవస్థ ఎంతో సులువుగా, సునాయాసంగా, సులభంగా, సవ్యంగా, సక్రమంగా కొనసాగుతుంది. మీరందరూ మీరు ఈ ప్రక్రియలో కొనసాగడాన్ని మీరు గమనిస్తారు. మీ శరీరం సహకరించడాన్ని మీరు గమనిస్తారు. అన్ని భాగాలు ఆరోగ్యవంతంగా, ప్రకాశవంతంగా, సంపూర్ణ ఆరోగ్యంతో ఉండడాన్ని మీరు గమనిస్తారు. మీ మైండ్లో ఈ వాక్యాన్ని నిక్షిప్తం చేయండి. I have always been radiant healthy. I have always been radiant healthy. I have always been radiant healthy. నేను పరిపూర్ణమైన ప్రకాశవంతమైన ఆరోగ్యాన్ని కలిగి ఉన్నాను. సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తిరస్తు. తథాస్తు తథాస్తు తథాస్తు. సంకల్ప సిద్ధిరస్తు. చివరి 10 సెకండ్లు. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. నెమ్మదిగా చేతులు విడదీసి కళ్ళ మీద పెట్టుకుని ఆరోగ్యాన్ని పొందిన ఆ భావనని, ఆ ఫీలింగ్ని మీరు సంతృప్తికరమైన స్థితిలో సంతోషంగా, ఆనందంగా, చిరునవ్వుతో బయటకు వస్తున్నారు.
ఎలా ఉంది కామెంట్లో తెలియచేయండి. ప్రతిరోజు 10 నిమిషాలు కేటాయించండి. ఈ సమస్య నుంచి ఎప్పటికీ దూరంగా ఉండిపోతారు. మీ జీవితాల్లో ఈ సమస్య ఉండనే ఉండదు. Thank you.